ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా 8వ తరగతి విద్యార్థులకు వారి తల్లిదండ్రుల సమక్షంలో ఉచిత ట్యాబ్లు పంపిణీ చేయడం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ దాసరి సునీత మరియు జెడ్పీటీసీ నీలం భాస్కర్. బుక్కరాయ సముద్రం మండల కేంద్రంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు 8వ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఉచిత ట్యాబ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముందుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. దేశానికి మన రాష్ట్రం ఆదర్శంగా ఉండాలని డిజిటల్ విద్యా విధానాన్ని తీర్చిదిద్ది కార్పొరేట్ స్కూళ్లకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఉండే విధంగా విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులను తెచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని. పేద విద్యార్థులు ఎంతో ఉన్నత శిఖరాలకు ఎదగాలని కేజీ నుండి పీజీ వరకు అనేక మార్పులు, పిల్లల యొక్క ఆర్థిక స్థితిగతులు మార్చడానికి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తెలియజేసుకుంటున్నామని, అదేవిధంగా పేద విద్యార్థుల కోసం ఎన్నో అందిస్తున్న మన ముఖ్యమంత్రి జగన్ మామయ్యకు మీరందరూ బాగా చదువుకొని ఉన్నత శిఖరాలకు ఎదిగి వారికి గిఫ్ట్గా ఇస్తారని ఆకాంక్షిస్తున్నాను అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ భాస్కర్ గారు, ఎంఈఓ లింగానాయక్, ప్రధానోపాధ్యాయులు శ్రీమతి వసుంధర, ఉపాధ్యాయులు, పిల్లల తల్లిదండ్రులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఆ సంచులతో బ్యాగులు కుట్టించుకొని, అవి కూడా బట్టలు మనకి చినిగిపోయిన బట్టలే కుట్టుకొని, సరిగా ఆ బట్టలు కూడా సరిగా ఉండవు. ఆ బ్యాగులు తగిలించుకొని మనం స్కూల్కి వచ్చి, ఈ స్కూల్లో వచ్చిన తర్వాత స్కూల్లో బాగా మనకి అన్ని సౌకర్యాలు బాగా ఉన్నాయని ఆలోచన చేస్తే అక్కడ స్కూల్లో కూడా సరైన సౌకర్యాలు ఉండేవి కాదు. అంటే మనం కూర్చునే అంటే ఇక్కడ వాతావరణంలోకి వచ్చినా కూడా మనం చదవాలనే ఆ ఫీలింగ్ వచ్చేది కాదు. అలాంటి పరిస్థితుల నుంచి మనం ఈరోజు మీరు కింద కూర్చుంటే కూడా మీకు డస్ట్ అయ్యి మీ మైండ్ సెట్ అంటే మీరు చదువుకోవాలనే ఒక కాన్సన్ట్రేషన్ దెబ్బ తింటుందని మనకి ఇన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. బుక్కులు మీకు కావాల్సిందే నోట్ బుక్స్, తర్వాత టెక్స్ట్ బుక్స్, బ్యాగు, షూ, డ్రెస్సులు, ఇలా ఏది కూడా మీకు తక్కువ కాకుండా మీ అందరికీ ఈ సౌకర్యం ఇచ్చి మీరు గొప్పగా చదవాలి అని ఆశపడే మొదటి వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు. ఇంత ఇంత చేస్తున్నారు అంటే మీరు బాగా చదివి ప్రయోజకులైతే మీ కుటుంబం బాగుపడుతుంది, దాని ద్వారా మన మండలం బాగుంటుంది, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మన దేశం చెందుతుంది. ఇదే కాన్సన్ట్రేట్, ఇదే పంతాలో మన ముఖ్యమంత్రి గారు ఈ అవకాశాలన్నింటినీ కూడా మనకి ఇస్తున్నారు. అలాంటప్పుడు మనం ఎట్లా ఉండాలా? మనము మనకుండే సౌకర్యాలన్నింటినీ కూడా సద్వినియోగం చేసుకొని చదువులో ఎస్ నేనే బాగా చదువుతాను అని ఎవరికి వాళ్ళు చెప్పుకునే విధంగా మనం చదువుకోవాలి. అలా చదువుకున్నప్పుడే మన ఇన్ని సౌకర్యాలు కల్పించినందుకు ప్రయోజనం చేకూరుతుంది. మీరు బాగా ఆలోచన చేయండి. మన కుటుంబ పరిస్థితుల నుంచి మనం ఉన్నతంగా చదివే విధంగా మనల్ని తీర్చిదిద్దుతున్నారంటే మన భవిష్యత్తులో మంచి మంచి పదవులు అలంకరించాలా, మన కుటుంబం బాగుపడాలనే ఉద్దేశంతోనే. మీకు మన ఉపాధ్యాయులు అందరూ కూడా ఎంతో అనుభవజ్ఞులు. వారి సలహాలు, వారి టీచింగ్ మనం అందరూ కూడా బాగా తీసుకొని బాగా చదువుకోవాలి. అంటే మీకు చేతులు చదవలేదనే అంటే చూడండి, మీలో మీకే మీరు కుందేలు చూసింటారు, సారీ జింక చూసింటారు కదా, జింక చూసింటారు, పులిని కూడా చూసింటారు. జింక ఒక గంటకి 90 కిలోమీటర్ల వేగంతో పరిగెత్తుతుంది. ఇది పులి ఒక గంటకి కేవలం 60 కిలోమీటర్లు మాత్రమే పరిగెత్తుతుంది. జింక 90 కిలోమీటర్లు పరిగెత్తితే పులి 60 కిలోమీటర్లు మాత్రమే పరిగెత్తుతుంది ఒక గంటకి. కానీ పులికి జింక దొరుకుతుంది. ఎందుకు? జింకకి తనలో ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. ఎప్పుడు అంటే పులి నాకంటే బలమైంది, కానీ అది పరిగెత్తుతుందనే విషయం దానికి తెలియదు. పులి నాకంటే బలమైంది, నన్ను ఎక్కడ పట్టుకొని చంపుతుందో అని భయపడుతుంది. తనలో ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. ఇంకా నేను దొరుకుతానేమో, నేను తప్పించుకోలేనేమో అని ఇట్లా తన మనసులో తన గురించి, తన శక్తి గురించి తనకు తెలియక పులి చేతిలో దొరికిపోతుంది. 90 కిలోమీటర్లు పరిగెట్టేది 60 కిలోమీటర్లు పరిగెట్టేదానికి దొరుకుతుందంటే తనలో ఆత్మవిశ్వాసం దెబ్బతిన్నప్పుడు మాత్రమే. అట్లా మీరందరూ కూడా బ్రహ్మాండంగా చదవగలరు. మీరందరూ మంచి తెలివైన వాళ్ళు, మీరందరూ కూడా బాగా చదివే విజ్ఞులు. కానీ మీ శక్తి మీకు తెలియడం లేదు. ఎస్, నేను మీ క్లాస్లో నేను అందరికంటే బాగా చదువుతాను అని ఎవరికి వారు సెల్ఫ్గా అనుకుంటారో ఆ రోజు మీరు గెయిన్ అవుతారు. ఎవరు బాగా చదువుతారంటే సుమతి బాగా చదువుతుందిలే, లేదంటే రాజేష్ బాగా చదువుతారులే, ఆ పేరు రాకూడదు. మీలో ఎవరు బాగా చదువుతారంటే ఎస్ నేను బాగా చదువుతా, ఎవరికి వాళ్ళు చెప్పగలగాల. ఆ కాన్ఫిడెంట్ వచ్చినప్పుడు నువ్వు చదవకపోయినా కూడా చుట్టుపక్కల వాళ్ళు ఆ రోజు నువ్వు బాగా చదువుతానని చెప్పినారని మనల్ని అంటారనో లేదా తిడతారనో ఆ భయంతో కానీ మనం చదవగలం, అంతే కదా. బాగా చదవాలా, బాగా చదవాలా, బాగా చదవాలంటే మన గురువులు చెప్పేది మనం తూచా తప్పకుండా పాటించి మన గురువుల దగ్గర మనము ఎంత విఘ్నులుగా ఉంటామో, అంటే ఎంత విధేయతగా ఉంటామో అంత గొప్పగా మనకు చదువు అబ్బుతుందంటారు. మీరు ఎంతసేపు మన తల్లిదండ్రులు కానీ టీచర్లు కానీ బాగా చదువుకోండి, బాగా చదువుకోండి అంటుంటారు. కానీ దానికంటే ముందు వినయ విధేయతలు అనేది చాలా ముఖ్యం. మనం ఎంత విధేయతగా ఉంటామో, ఎంత వినయంగా ఉంటామో ఆటోమేటిక్గా మనకి చదువు అనేది మనకు అబ్బుతుంది. చదువు అనేది మనల్ని ఎదుర్కొంటూ వస్తుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి. పెద్దవాళ్ళ పట్ల గౌరవం ఉండాలా, తల్లిదండ్రుల పట్ల గౌరవం ఉండాలా, గురువుల పట్ల గౌరవం ఉండాలా. ఇవన్నీ ఉన్నప్పుడు వారి పట్ల గౌరవము, ప్రేమాభిమానాలు మనం చూపించినప్పుడు ఆటోమేటిక్గా మన గురువులు మనకి మంచి విద్యను అందిస్తారు.
ముఖ్యంగా 8వ తరగతి విద్యార్థులకు ఈరోజు ఉచిత ట్యాబులు ఇస్తున్న సందర్భంగా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే వేదిక మీద హెచ్ఎం గారికి, ఎంఈఓ సార్ గారికి, జడ్పీటీసీ అన్న గారికి మరియు ఉపాధ్యాయ సిబ్బందికి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. విద్యార్థులకు నా ఆశీస్సులు తెలియజేసుకుంటున్నాను. బాగా చదువుతున్నారా? బాగా తింటున్నారా? బాగా ఆటలాడుతున్నారా? Very good. మీరు బాగా తింటున్నారంటే దానికి కారణం మన ముఖ్యమంత్రి జగనన్న గారు, అవును కదా? మరి ఈరోజు మీరు బాగా తిని బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో గోరుముద్ద అనే పథకాన్ని తీసుకొచ్చి స్వయంగా ఆ గోరుముద్ద పథకాన్ని కానీ మన జగనన్నే రూపొందించారు. మరియు ఇదంతా మనం గుర్తుపెట్టుకోవాలి. మరియు ఈరోజు మీకు మంచి పుస్తకాలు ఉండాలి, కార్పొరేట్ స్కూల్గా నీట్గా ఈడ గవర్నమెంట్ స్కూల్గా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు విద్యా కానుక ద్వారా ఏమేమి ఇస్తున్నారో మీ అందరికీ తెలిసిన విషయమే. మరియు ఈరోజు 10th అయిపోయిన తర్వాత కానీ మీరు చదువు విడిచిపెట్టకూడదనే ఉద్దేశంతో విద్యా కానుక, వసతి దీవెన వంటి కార్యక్రమాలు కానీ మన జగనన్న చేపడుతున్నారు. మరియు మాకు ఎంతో గర్వంగా ఉంది. ఎందుకంటే మేము జగనన్న పీరియడ్లో మేము ఈ ఒక స్కూల్లోకి వచ్చినప్పుడు మిమ్మల్ని చూసి చాలా సంతోషపడుతుంటాము. ఎందుకంటే ఒకప్పుడు లేని వాళ్ళు మాత్రమే గవర్నమెంట్ స్కూల్కి వచ్చేవాళ్ళు, కానీ ఉన్న వాళ్ళు ప్రైవేట్ స్కూల్ చదివేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ వే అనేది మారింది. ఉన్న వాళ్ళు లేని వాళ్ళు లేరు, అందరూ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతున్నారు. ఒకసారి గమనిస్తారమ్మా. మరి చూడండి, ఇన్ని అవకాశాలు మన జగనన్న ఇస్తున్నారు. మరి ఈ రోజు ట్యాబ్లు అనేది పంపిణీ చేయడం వల్ల మీరు అన్ని బుక్కులు మీకు మీ వద్ద లేకపోయినా కానీ ఉపాధ్యాయులు కానీ మీరు ప్రతి సబ్జెక్టుకి ఒక్కొక్క ఉపాధ్యాయుడు మీకు మంచి సజెషన్ ఇస్తుంటారు. మళ్ళీ మీరు బాగా చదువుకోవాలి కార్యక్రమాన్ని కానీ చేపడుతున్నారు. మరి ఎలాంటి ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ రెండో దశగా ఆరోగ్య శ్రీ ద్వారా కార్డులు కానీ అందిస్తున్నారు. దీనికి వారు అన్నంతో కానీ మాత్రమే గడిపేవాళ్ళము. ఈరోజు జగనన్న ఎలాంటి ఫుడ్ అందిస్తున్నారు ఒకసారి గమనిస్తున్నానమ్మా. మరి ఈరోజు మీరు కూర్చుంటే కానీ బెంచీలు కానీ ఉన్నాయా లేవా క్లాసులో? ఉన్నాయి కదా. మరి ఇన్ని ఇస్తున్నారు. ఒకసారి మన జగనన్నకి ధన్యవాదాలు తెలియజేసుకుందాము. మరి మీరు మన జగనన్నకి ఎలాంటి గిఫ్ట్ ఇవ్వాలి? Very good. మీరు బాగా చదువుకొని మీకు చదువు చెప్పిన ఉపాధ్యాయులకైతేనేమి, మిమ్మల్ని పెంచి పోషించిన తల్లిదండ్రులకైతేనేమి, మరి ఇన్ని చేస్తున్న మన జగనన్నకైతేనేమి మంచి పేరు తీసుకురావాలి. మన ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ప్లేస్లో మన ఆంధ్రప్రదేశ్ నిలిచాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరోసారి మీకు ఇంత మంచి ట్యాబ్లు ఇస్తున్న మన జగనన్నకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి తరఫున. మరి మన ఎంఈఓ సార్ కానీ ఒక ఎంఈఓ సార్ చెప్పుంటారు, హెచ్ఎం గారు చెప్పుంటారు. ఈరోజు ట్యాబ్స్ అనేది యూజ్ చేస్తే ఎంత లాభమో, మిస్యూజ్ చేస్తే ఎంత నష్టమో చెప్పినారు. మరి ఆ విషయాలు కానీ గమనించాలి. నేను చెప్పనవసరం లేదు. మన ఇది 15,000 ఉంటుంది దీని వాల్యూ యాక్చువల్గా. ఈ 15,000 మీ చేతిలో పెడుతున్నారంటే దీన్ని ఎంత అద్భుతంగా చూసుకోవాలి కదా. ఇది పుస్తకం కాదు, ఒక భగవద్గీత అనుకోండి, దేవునితో పోల్చుకో ఒక బైబిల్ అనుకోండి, ఒక ఖురాన్ అనుకోండి. మన జగనన్న ఈరోజు మేనిఫెస్టోని ఏ విధంగా విలువిస్తున్నాడో అదే విధంగా మన జగనన్న ఇచ్చిన ఈ గిఫ్ట్ని ఒక భగవద్గీతలాగా భావించి మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఆల్రెడీ మీ సిస్టర్స్ అంతా ఉపయోగిస్తూ ఉంటారు, అక్క వాళ్ళు ఉపయోగిస్తున్నారు కదా. మరి మీకు ఎలా ఉపయోగించాలో తెలియజేస్తారు. మీ సిస్టర్స్ ద్వారా నేర్చుకోండి. ఇప్పుడు సార్ చెప్పినారు, ఇది వేరే వాళ్ళు తీసుకుంటే ఏ మాత్రం పనికిరాదు, మీ పేరు మీదే ఈ కోడ్ అనేది ఉంటుందన్నమాట, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, మరి మీరు గేమ్స్ ఆడినప్పుడు కానీ గమనిస్తున్నా చెప్పినారు కదా, మరి అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి మంచిగా చదువుకోండి. ఆ దేవుడు మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఇప్పుడు ఇంకొక పేరెంట్ ట్యాబ్ బహుకరణ చేస్తున్నారు. వీణా అనే అమ్మాయికి ఎంపీపీ మరియు జెడ్పీటీసీ సార్ ఇద్దరు కలిసి ట్యాబ్ను బహుకరిస్తున్నారు. మన ఎంపీపీ మరియు ఎంపీపీ మేడం, మన జెడ్పీటీసీ అన్నగారు సంయుక్తంగా ట్యాబ్ను బహుకరిస్తున్నారు.